ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు కుజగ్రహం యొక్క సంచారం అనేది కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి సంచారం గావించబడుతూ ఉంది. ఎప్పుడైతే సింహరాశిలోకి కుజగ్రహం సంచారం జరుగుతూ ఉంటుందో అప్పుడు ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారికి జన్మస్థానంలో కుజగ్రహం ఉండడం అనేకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఏ పని చేద్దామన్నా కూడా విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత విపరీతమైనటువంటి శత్రువృద్ధి, గత కొద్ది రోజుల దాకా మీతో కలిసిమెలిసి ఉన్నటువంటి అనేక మంది మిత్రులు మీకు శత్రువులుగా మారుతూ మీ పైన విమర్శలు చేసే విధంగా మారడం జరుగుతూ ఉంటుంది. తరువాత శత్రువృద్ధి అనేది ఎంత ఎక్కువగా జరుగుతూ ఉందంటే మీ దగ్గరగా ఉన్నటువంటి ఎవరైతే బాగా దగ్గర మిత్రులు అనుకుంటూ ఉన్నారో వాళ్ళు ఈ విధంగా మారతారని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా అనుకోరు. అటువంటి వారు శత్రువులుగా మారుతారు. తర్వాత అనేక రకాలైనటువంటి మీకు ఎన్నడూ లేనటువంటి చర్మ వ్యాధి, తర్వాత బొక్కలకు సంబంధించినటువంటి వ్యాధులు ముందుకు వచ్చే అవకాశాలు, అకస్మాత్తుగా కొంత రుణం చేసే అవసరం కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి simha rashi జాతకులకు సూచన ఏమిటంటే, ముఖ్యంగా వీరికి మరి కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, తర్వాత నృసింహస్వామి వారి యొక్క ఆలయంలో శత్రువులకు సంబంధించినటువంటి శత్రు విమోచన నృసింహ మంత్రంతో హవన కార్యక్రమాన్ని చేసుకోవడం వీరికి శ్రేయస్కరం. తర్వాత ముఖ్యంగా ప్రతి మంగళవారం కూడా ఒక 5 మంగళవారాలు వీరు గణపతి ఆలయంలో కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో కానీ అరటిపండు దానం చేయడం అనేది వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. అయితే simha rashi లో ఉన్నటువంటి జాతకులకు ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వీళ్లకు ఊహించినటువంటి ఫలితాలు రాకపోవడం, వివాహాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావడం అనేది ఈ కుజ సంచారంతో మనం చెప్పుకోదగ్గటువంటి విషయంగా చెప్పుకోవచ్చు.